Welcome to NR properties. Present మనకు వెస్ట్ సౌత్ కార్నర్లో కట్టిన ఈ ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది. టోటల్గా మనకు 1 BHK construction చేశారండి ఇల్లు. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, రేట్ ఎంత, ఎన్ని గజాలు అనేది క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత మా మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనము ఇదే ఇల్లు అండి చూస్తున్నాం. లోపలికి ఎంటర్ అయ్యాము. మనకు 2 డోర్స్ ఇచ్చారండి. మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇది టోటల్గా 60 గజాలలో 1 BHK construction చేశారు. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి. మంచిగా చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి ఇల్లు. 45 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ బెడ్రూమ్లో ఇచ్చారండి మనకి ఇక్కడ. అలాగే మనకి బెడ్రూమ్లో మనకు ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో దీని డీటెయిల్స్ వచ్చేసి 60 square yard, west south corner ఉంటుంది. 1 BHK 45 lakhs చెప్తున్నారు. 45 lakhs చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనకు కేవలం మనం ఒక 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు టోటల్గా చూసుకున్నట్టయితే ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి. లోన్ కూడా తీసుకోవచ్చు. 25 నుంచి 30 లక్షల వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తానండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.